హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఎన్నికల వేళ YCPకి బిగ్ షాక్మరో MP రాజీనామా అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. పార్లమెంటు ఎన్నికల వేళ అధికార YCP పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి MP పదవికి శ్రీకృష్ణదేవరాయలు రాజీనామా చేశారు. ఈ విషయాన్ని మంగళవారం ఆయన స్వయంగా ప్రకటించారు. కొద్ది రోజులుగా శ్రీకృష్ణదేవరాయలు పార్టీలో అసంతృప్తిలో ఉన్నారు. పార్టీలో టికెట్ రావడం ఇక కష్టమే అని భావించిన ఆయన రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పార్టీలో 15 రోజులుగా అనిశ్చితి నెలకొందని తెలిపారు. అయితే పార్టీ కేడర్ కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉందని పేర్కొన్నారు. అయితే దీంతో ఈ అనిశ్చితికి తెరదించాలనే ఉద్దేశంతోనే పార్టీ వీడటంతో పాటు MP పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఆ అనిశ్చితికి కారణం తాను కాదని స్పష్టం చేశారు. నరసరావుపేటకు అధిష్టానం కొత్త అభ్యర్థిని తీసుకురావాలనుకుంది. దీంతో కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారు. అందుకే చాలా స్పష్టంగా నా అభిప్రాయం చెప్పి రాజీనామా చేశాను అని వెల్లడించారు. చూశారు కంటే మొత్తం మీదుగా పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార YCP పార్టీకి మరో షాక్ అయితే తగిలింది. ఆ పార్టీకి చెందిన MP Srikrishna Devarayalu పార్టీకి MP పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.